Telangana పరిధిలోని పెద్దవాగుకు గండిపట్టంతో ఏపీలోని ఏలూరు జిల్లా పరిధిలోని గ్రామాలను వరద ముంచెత్తింది. బాహ్య ప్రపంచంతో కొన్ని గ్రామాలకు సంబంధాలు తెగిపోయాయి. పెద్దవాగు ప్రభావం వేలేరుపాడుని కుంగదీసింది. ప్రజలు నిరాశ్రయులైపోయారు. రహదారులు కొట్టుకుపోయాయి. పంట పొలాలు బురద, ఇసుక మేటలతో నిండిపోయాయి. ఇప్పట్లో కోలుకోవడం కష్టమేనన్నట్లుంది వేలేరుపాడు పరిస్థితి. మరింత సమాచారం మా ప్రతినిధి రవి అందిస్తారు.
పెదవాగు చేసిన గాయం ఏలూరులో ఏలూరు జిల్లాకు సంబంధించి ప్రధానంగా వేలేరుపాడు, కుక్కునూరు ఈ రెండు మండలాలను కూడా అతలాకుతలం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఒకవైపున గడిచిన మూడు రోజులుగా కూడా కుండపోత వర్షం కురిసింది. దీనికి తోడు పెదవాగు ప్రవాహం వరద మొత్తం కూడా ముంచెత్తడంతో ఎక్కడికక్కడ మొత్తం ప్ర ప్రజలకు సంబంధించిన ఆస్తులన్నీ కూడా నీట కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పెదవాగు వరద నీరు మొత్తం కూడా నిన్నంతా కూడా ఏజెన్సీలోని వేలేరుపాడు, కుక్కునూరు గ్రామాలకు సంబంధించి దాదాపుగా ఇరవై గ్రామాలపైన తీవ్రమైన ప్రభావం చూపించింది. ప్రజలందరూ కూడా తలదాచుకునేందుకు, ప్రాణాలను రక్షించుకునేందుకు సమీపంలోని కొండలపైకి వెళ్ళి చేరుకునే పరిస్థితి. అయితే వరద నీరు తగ్గిన తర్వాత దానికి సంబంధించినటువంటి పరిస్థితి మొత్తం అంతా కూడా హృదయ ఉదారకంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఆ ప్రజలకు సంబంధించినటువంటి మేకలు కావచ్చు, పశువులు కావచ్చు, ఇవన్నీ కూడా మృత్యువాత పడినటువంటి పరిస్థితి. వేలాదిగా కూడా ఇవన్నీ కూడా చనిపోయి కొట్టుకుపోయినటువంటి పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కూడా బాధితులు చెప్తున్నారు. మరోవైపు చూసుకుంటే మట్టి రోడ్లన్నీ కూడా మొత్తం అంతా కూడా ఎక్కడికక్కడ కొట్టుకుపోయాయి. తారు రోడ్లు కూడా మొత్తం అంతా కూడా బేటల వారిపోయి మొత్తం అంతా కూడా కొట్టుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అన్ని చోట్ల ప్రధాన రహదారులు, కల్వర్ట్లు ఎక్కడ ఉన్నాయో కల్వర్ట్లకు సంబంధించి అనుసంధానంగా ఉన్న రోడ్లన్నీ కూడా మొత్తం కూడా చిన్నాభిన్నం అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక పూర్తిగా కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి పొలాలు ఏవైతే ఉన్నాయో ఆ పొలాల్లో ఇసుక మేటలు వేసింది. వేరుశనగ, పత్తి, అదేవిధంగా జామాయిలు ఈ ప్రాంతాల్లో ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ పంటలన్నింటి కూడా పూర్తిగా నష్టం వాటిల్లని వాటిల్లినట్టు కూడా చాలా స్పష్టంగా కూడా తెలుస్తుంది. దాదాపుగా మూడు వేల ఐదు వందల కుటుంబాలు, ఐదు వేల మంది ప్రజలు ఈ పెదవాగు ప్రభావానికి వేలేరుపాడు మండలంలో చిక్కుకుపోయారు. అయితే మరోవైపున అధికార యంత్రాంగం కూడా వీరికి ధైర్యం చెప్పేందుకు నిన్న ఉదయం నుంచి కూడా తీవ్రంగా కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి కూడా బాధితులను పరామర్శించేందుకు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి, అదేవిధంగా ఎస్పీ, ఇతర ఐటీడీఏ అధికారులు మొత్తం అందరూ కూడా బైకుల మీద తిరుగుతూ కూడా ప్రజలను ఆ ప్రజలకు సంబంధించి సూచనలు చేసి వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నం అయితే చేశారు. మరోవైపు చూసుకుంటే ఎవరైతే గర్భిణీలు ఉన్నారో, శిశువులు ఉన్నారో వీరందరినీ కూడా ముందస్తుగా పునరావాస కేంద్ర ఆసుపత్రులకు తరలించి అక్కడ వీరికి కావాల్సినటువంటి సదుపాయాలు గర్భిణీలకు ప్రత్యేకంగా కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపున ఈరోజు మంత్రి కొలుసు పార్థసారథి కూడా వరద ముంపు ప్రాంతాల్లో పరిశ పరిశీలించి వారికి ధైర్యం చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. పూర్తిగా చాలా తీవ్రమైన నష్టం అయితే ఏజెన్సీ ప్రాంత వాసులు కూడా ఎదుర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. తమ్మిలేరుకు సంబంధించిన వరద ఉధృతిని చూడొచ్చు. తమ్మిలేరుకు సంబంధించి ఇంకా ప్రాజెక్ట్ నుంచి అయితే నీరు విడుదల కాలేదు. కానీ తమ్మిలేరు పరివాహక ప్రాంతంలో కురిసినటువంటి వర్షాలకు ఈ విధంగా ఉధృతంగా కూడా ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ మొత్తం వరదంతా కూడా కొల్లేరులో చేరుతుంది. కొల్లేరు కూడా ఇప్పుడు వరద ముంపుకు బారిన పడుతుందని కూడా చాలా స్పష్టంగా కూడా మనం దీని ద్వారా కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ దుర్గాతో రవి, టీవీ నైన్, ఏలూరు నుంచి.
ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు పోలవరం ప్రాజెక్టు వద్ద గోదావరి వరద పెరుగుతోంది. పోలవరం ప్రాజెక్ట్ స్పిల్వే ఎగువన ముప్పై మీటర్లు, దిగువన ఇరవై పాయింట్ ఆరు మీటర్ల నీటి మట్టం నమోదైంది. కాఫర్ డ్యాం ఎగువన ముప్పై పాయింట్ మూడు మీటర్లు, కాపర్ డ్యాం దిగువన ఇరవై పాయింట్ ఒకటి ఐదు నీటి మట్టం నమోదైంది. నలభై ఎనిమిది రేడియల్ గేట్ల ద్వారా ఐదు పాయింట్ ఎనిమిది క్యూసెక్కుల గోదావరి వరద జలాల్ని అధికారులు దిగువకు వదులుతున్నారు. ఎర్రకాలువ ఉధృతితో తణుకు మండలం దువ్వ ఆక్వెడక్ట్ దగ్గర వయ్యేరు ఉగ్రరూపం దాల్చింది. నీటి మట్టం పద్నాలుగు అడుగులకు చేరుకోవడంతో గ్రామంలో వీధులన్నీ జలమయమైపోయాయి. జనావాసాలు నీటిలో చిక్కుకోవడంతో గడప దాటలేని పరిస్థితి. నీటి ప్రవాహం మరింత పెరిగేలా ఉండడంతో గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. వరద నీటి ఉధృతి పెరిగితే శిథిలావస్థలో ఉన్న దువ్వ ఆక్విడెక్ట్ ప్రమాదంలో పడుతుందని రైతులు ఆందోళన చెందుతున్నారు.